సరిగ్గా 10 ఏళ్ల క్రితం తనకు యశ్వంత్తో మొట్టమొదటిసారిగా పరిచయం కలిగింది. అది కూడా చాలా తమాషాగా. ఆ సంఘటన గుర్తు తెచ్చుకుంటే ఇప్పటికీ తనకు సరదాగానే అనిపిస్తుంది. నయనతారకు సంధ్యా సమయం అంటే చాలా ఇష్టం. ఆ సమయంలో చెంపల్ని సోకే నునివెచ్చని సూర్యకిరణాలు, ఆహ్లాదకరంగా తనని రాసుకుంటూ వెళ్లే చల్లని పిల్లగాలి, ఆ అనుభవమే ఒక అద్భుతంగా తోస్తోంది తనకు. అది వసంతకాలం. ఓ సాయంకాలం ఆమె ట్యాంక్ బండ్ మీదకెళ్లి ఓ సిమెంట్ బెంచి మీద కూర్చుంది. అప్పట్లో హుస్సేన్ సాగర్లో నీళ్లు ఇప్పుడు అంతగా కలుషితమైపోలేదు. ట్యాంక్ బండ్ మీద తెలుగు ప్రముఖుల విగ్రహాలు కూడా లేవు. అందుకే సాయంకాలం పూట ట్యాంక్ బండ్ మీద వాకింగ్కొచ్చే కొద్దిపాటి జనం తప్ప ఎక్కువ మంది అక్కడ చేరేవారు కాదు. ఒకవేళ చేరినా 10-15 నిమిషాలు హుస్సేన్ సాగర్లో నీళ్లు చూస్తూ నిలబడి ఆ తర్వాత వెళ్ళిపోయేవారు. నయనతార కూర్చున్న సిమెంటు బెంచి చుట్టుపక్కల జనం లేరు. కాసేపటి తర్వాత ఒక యువకుడు తన పక్కనుంచి వెళ్లి హుస్సేన్ సాగర్ వైపు చూస్తూ నిలబడ్డాడు. అడుగుల చప్పుడును బట్టి అతను యువకుడే ఉండాలని ఆమె గ్రహించగలిగింది. అడుగుల చప్పుడు వింటే చాలు ఆ నడుస్తోంది మగవాళ్లో ఆడవాళ్లో ఆమె స్పష్టంగా చెప్పగలదు. అంతేకాదు, వాళ్ల వయసు ఎంత ఉంటుందో కూడా అంచనా వేసి చెప్పగలదు. తన పక్కగా నడిచి వెళ్లిన ఆ యువకుడి వయసు సుమారు 25 ఏళ్లుండొచ్చని అంచనా వేసిందామె. ఆ తర్వాత అతని గురించి మరింక పట్టించుకోకుండా తాపీగా సిమెంట్ బెంచి మీద వెనక్కి వాలి గాలి ఆరగిస్తూ కులాసాగా కూర్చుంది. మరి కొంతసేపు గడిచిపోయింది. పీప్ పీప్ మనే అడుగుల చప్పుడు వినిపించింది. నయనతార పెదవుల మీద చిరునవ్వు మెదిలింది. ఎవరో పసిపాప మ్యూజికల్ షూస్ తొడుక్కుని అటు ఇటు గెంతులేస్తూ కేరింతలు కొడుతూ పరిగెడుతోంది. గల్లు గల్లుమంటూ వినిపిస్తున్న వెండిమువ్వల పట్టాల శబ్దాన్ని బట్టి ఆ పాప ఆడపిల్ల అయ్యుంటుందని గ్రహించిందామె. ఆహ్లాదకరంగా వినిపిస్తున్న ఆ పాప కేరింతలు వింటూ అలాగే కూర్చుండిపోయింది. ఆ పాప తాలూకా పెద్దవాళ్లు ఎక్కడో దూరంగా నిలబడుండాలి. దగ్గరలో చడీ చప్పుడు లేదు. ఆ పాప కేరింతలు వింటూ కూర్చుండిపోయిందల్లా నయనతార హఠాత్తుగా ఉలిక్కిపడింది. ఆ పాప తొడుక్కున్న మ్యూజికల్ షూస్ చప్పుడు క్రమంగా దూరమైపోతోంది. ఆ శబ్దం వెళుతున్న దిక్కును బట్టి ఆ పాప రోడ్డు మీదకి పరిగెత్తుకెళ్ళిపోతుందని అర్థమైంది ఆమెకు. సరిగ్గా అదే సమయంలో ట్యాంక్ బండ్ మీద ఓ కారు శరవేగంగా దూసుకొచ్చేస్తోంది. ఎవరో చాలా ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నారు. శబ్దాన్ని బట్టి దూరం నుంచే ఆమె కనీసం 65 కిలోమీటర్ల స్పీడుతో ఆ కారు దూసుకొచ్చేస్తుండాలని గ్రహించింది. ఎప్పుడూ రద్దీగా ఉండే ట్యాంక్ బండ్ మీద 65 కిలోమీటర్ల స్పీడ్లో కారు దూసుకురావడం ఎంత ప్రమాదకరమో క్షణంలో గుర్తించిందామె. అంతేకాదు, ఇంజన్ శబ్దాన్ని బట్టి ఆ కారు ఎంత దూరంలో ఉండుండాలో కూడా ఇట్టే పసిగట్టేసింది. ఆ పాప మ్యూజికల్ షూస్ చేస్తున్న శబ్దాన్ని బట్టి ఎంతలో రోడ్డు మీదకి వెళ్ళిపోయిందో ఊహించగలిగింది. వెంటనే ఆమెకు ఒళ్ళు గగురు పొడిచింది. తన ఊహ కరెక్ట్ అయితే సరిగ్గా ఎప్పుడైతే ఆ పాప రోడ్డు మీదకి చేరుకుంటుందో అప్పుడే ఆ కారు శరవేగంతో ఆ స్పాట్లోకి దూసుకొచ్చేస్తుంది. అంత స్పీడ్లో వచ్చేస్తున్న ఆ కారు ఏ క్షణంలోనైనా రోడ్డుపైకి పరిగెడుతున్న పాపను గుద్దేయచ్చు.
అంత ర్యాష్గా నడుపుతున్న ఆ డ్రైవర్ పాపను చూసి సకాలంలో బ్రేక్ వేయగలడని నమ్మకం లేదు. నయనతార తక్షణం కంగారుగా లేచిపోయింది. పాపా ఆగు అంటూ ఒక్కసారిగా ముందుకు పరిగెత్తింది. దూరం నుంచి ఆ కారు వేగంగా దూసుకొచ్చేస్తూనే ఉంది. నయనతార పిలుపు విని ఆ పాప ఆగలేదు. పాపా ఆగు మరింత కంగారుగా పిలిచింది నయనతార. అప్పటికీ ఆ పాప ఆగలేదు. నయనతార ఎంతమాత్రం సందేహించకుండా రోడ్డు మీదకి దూసుకెళ్ళిపోయింది. కారు వేగాన్ని బట్టి ఆమె వేసిన అంచనాల్లో రవ్వంత తేడా వచ్చినా ఆ పాపతో పాటు తను కూడా ప్రమాదంలో చిక్కుకుపోతుంది. అయినా సరే నయనతార ప్రమాదాన్ని ఎంతమాత్రం ఖాతరు చేయలేదు. ఆమె ఆ పాపను లాగేస్తూ వెనక పేవ్మెంట్ మీద పడిపోవడం, ఆ కారు సర్రుమంటూ ఆమె ముందు నుంచి దూసుకుపోవడం ఏకకాలంలో జరిగిపోయాయి. పాప బెదిరిపోయి గట్టిగా ఏడుపు లంకించుకుంది. పర్వాలేదు ఏడవకు అని ఆ పాపను సముదాయిస్తూ నయనతార పేవ్మెంట్ మీద లేచి నిలబడ్డానికి ప్రయత్నిస్తోంది. అప్పుడే ఎక్కడ్నుంచో ఆ పాప తల్లిదండ్రులు కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చేశారు. పాపను గుండెలకు హత్తుకుని తల్లి ముద్దులు కురిపించేస్తుండగా తమ పాపను కాపాడినందుకు తండ్రి అంతులేని కృతజ్ఞతలు కురిపించేస్తున్నాడు. నయనతార ఆ మాటలేవీ వినిపించుకోలేదు. పేవ్మెంట్ మీద లేచి నిలబడుతూనే ఆమె విసురుగా పేవ్మెంట్కు అవతల వైపు అంచునున్న రైలింగ్స్ వైపు దూసుకెళ్లిపోయింది. ఇందాక తన పక్కల నుంచి నడుచుకుంటూ వెళ్లిన యువకుడు ఇంకా అక్కడే ఉన్నాడు. అప్పుడే ఇటు తిరిగి తన వెనకేం జరిగిందో అర్థం కాక కనుబొమ్మలు ముడివేసి చూస్తున్నాడతను. నయనతార అతన్ని సమీపిస్తూనే విసురుగా చేయి పట్లాగింది. మిస్టర్, అసలు నువ్వు మనిషివేనా? తీవ్రంగా ప్రశ్నించింది. నేనా? అతని గొంతులో విస్మయం ధ్వనించింది. నేనేం చేశాను? ఏం చేయలేదు కాబట్టే నిలదీస్తున్నాను. మనిషికి కళ్ళుంటేనే సరిపోదు, ఎదురుగా ఏం జరుగుతుందో కూడా చూడగలిగిన జ్ఞానం కూడా ఉండాలి. ఆ మాటతో అతని అభిమానం దెబ్బతిన్నట్టయింది. ఏమండి? కొంచెం తీవ్రంగా అన్నాడు. ఏం ఉన్నమాటంటే పౌరుషంగా ఉందా? నువ్వు ఇక్కడే ఉన్నావుగా, ఆ పాప కారు కింద పడబోవడం కనిపించలేదా? కళ్ళున్న వాళ్ళకంటే కళ్ళు లేని వాళ్లేనయం. అతను కోపంగా ఏదో అనబోయాడు. అయితే నయనతార అతని సమాధానం కోసం నిరీక్షించలేదు. గిరుక్కున వెనక్కి తిరిగి ఆవేశంగా యువతలకొచ్చేబోయింది. సరిగ్గా ఆ ఆవేశం వల్ల అప్పుడే మొట్టమొదటిసారిగా తప్పటడుగు వేసిందామె. ఒకడుగు యువతల పడవలసింది పోయి పొరపాటుగా అవతల పడింది. దాంతో ఇందాక ఆమె కూర్చున్న సిమెంట్ బెంచి ఆమెకు అడ్డొచ్చింది. సిమెంట్ బెంచి అడ్డంగా తగులుతూనే ఆమె కాళ్ళు తడబడిపోయాయి. తూలి కింద పడబోతూ నిలదొక్కుకోగలిగింది. ఆ వెంటనే నిస్సాయంగా ఆమె చేతులు గాల్లోకి లేచాయి. ఎదురుగా ఏముందో తెలియనట్టుగా తడుముకుంటూ ఆమె కొద్ది కొద్దిగా పక్కకు జరుగుతుండడం చూసి అతను చకితుడైపోయాడు. ఆమె మరోసారి తూలి పడబోయింది.
ఈసారి అతను చూస్తూ నిలబడలేదు. రివ్వున ముందుకు పరిగెత్తి కింద పడకుండా ఆమెను పట్టుకున్నాడు. Thanks. అతని చేతులు విసురుగా అవతలకి తోసేస్తూ సిమెంట్ బెంచి మీద కూర్చుంది. అతను విస్మయంగా ఆమె కళ్ళలోకి చూస్తుండిపోయాడు. మీకు కళ్ళు కనిపించవా? ఆశ్చర్యంగా అడిగాడు. అవును, నాకు కళ్ళు కనిపించవు. అయినా కళ్ళున్న మీ అంత గుడ్డిదని మాత్రం కాదు. అతను నిశ్చేష్టుడైపోయి నల్ల కళ్ళు వల్ల అద్భుతంగా కనిపిస్తున్న ఆమె నేత్రద్వయం వైపే నమ్మశక్యం కానట్టుగా చూస్తుండిపోయాడు. కొద్ది క్షణాలు నిశ్శబ్దంగా గడిచిపోయాయి. మీకు నిజంగా కళ్ళు లేవంటే నమ్మశక్యం కావడం లేదు అన్నాడతను. మిమ్మల్ని నమ్మమని నేనేం కోరలేదు, చురుగ్గా సమాధానం చెప్పిందామె. అయితే అప్పటికామె గొంతులో ఆవేశం చాలా వరకు శాంతించింది. ఆ మాటను కూడా అతను పట్టించుకోలేదు. కొలంలో ఇదే చేపల్లా ఎంత అద్భుతమైన కళ్ళు, లిప్తపాటు తనను తానే మరిచిపోయిన వాళ్ళ అన్నాడు. ఈ కళ్లల్లో జీవం లేదంటే? నయనతార అతని మాటకు అసహనంగా అడ్డొచ్చింది. నా కళ్ళ గురించి మీరేమీ వాపోనక్కర్లేదు, మీ పనేమిటో మీరు చూసుకోవచ్చు. ఆ మాటతో అతను మళ్లీ మామూలుగా మారిపోయాడు. అతని పెదవుల మీద సన్నని చిరునవ్వు మెదిలింది. మీకు అభ్యంతరం లేకపోతే కొద్ది నిమిషాలు నేను ఇక్కడే కూర్చుంటాను. అభ్యంతరం ఉంది, అయితే ఈ సిమెంట్ బెంచి నేను కట్టించింది కాదు అందామె. అతను నవ్వుతూ ఆమె పక్కన కూర్చున్నాడు. Thanks. దేనికి? మీ పక్కన కూర్చునేందుకు అనుమతించినందుకు. నేనేమీ అనుమతించలేదు, మీ అంతటా మీరు కూర్చున్నారు. సరే, అలాగే అనుకుందాం. నా పరధ్యానం మూలంగా ఆ పాప ప్రమాదంలోకి పరిగెత్తడం గమనించలేకపోయాను. అందుకు సారీ చెప్పుకుంటున్నాను. సారీ చెప్పడం వల్ల ఏమవుతుంది? ఆ పాప ప్రాణాలు పోయింటే ఏం చేసేవారు? ఒప్పేసుకుంటున్నానుగా. అయినా మీరు అనవసరంగా నన్ను కోపడుతున్నారేమో గమనించారా? ఆ పాప మంచి చెడ్లు గమనించవలసింది తన తల్లిదండ్రులు. జాగ్రత్త తీసుకోకుండా నిర్లక్ష్యంగా వదిలేసినందుకు మీరు వాళ్ళని కోపడాలి అన్నాడు. అవును, వాళ్ళని అనాల్సిందే. కానీ అందువల్ల మనుషులుగా బాధ్యత తీరిపోవడం లేదు. మానవతాధర్మం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది చెప్పింది నయనతార. నిజమే అనుకోండి. అయినా సంధ్యా సమయం అంటే నాకు చాలా ఇష్టం. అస్తమిస్తున్న సూర్యుడి వైపు చూస్తూ అలా పరధ్యానంలో పడిపోయాను. సంధ్యా సమయం అంటే నాకు ఇష్టమే, అందుకే ఈ సమయంలో ఇక్కడున్నాను. అయినా అంత మాత్రం చేత అంత తన్మయత్వంలో పడిపోనవసరం లేదు. ఎంత సౌందర్య ఆరాధనున్నా మనిషి తన చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలుసుకోలేనంత అజ్ఞానంలోకి వెళ్ళిపోనక్కర్లేదు. భలే మాటన్నారు. మీ మాట తప్పకుండా నేను డైరీలో నోట్ చేసుకుంటాను. ఒక విషయం చెప్పండి. నేనంటే సరే, కానీ మీరు కూడా సంధ్యా సౌందర్యాన్ని. మాట పూర్తి చేయబోతూ అతను మధ్యలోనే ఆగిపోయాడు.
సారీ, మిమ్మల్ని కించపరచాలన్న ఉద్దేశంతో నేనా మాట అనలేదు అన్నాడు. నయనతార మొట్టమొదటిసారిగా నవ్వింది. పర్వాలేదు, ఈ విషయంలో మాత్రం మీరు నాకు సారీ చెప్పనవసరం లేదు. కళ్ళు లేవన్న ఆత్మన్యూన్యత నాకెంతమాత్రమూ లేదు అని క్షణమాగి, మీ ప్రశ్న నాకు అర్థమైంది. సంధ్యా సౌందర్యాన్ని చూసి ఆనందించడానికి మీకంటే కళ్ళున్నాయి. కానీ కళ్ళు లేని నేనెలా ఆ సౌందర్యాన్ని చూసి ఆనందించగలననే కదూ మీ ప్రశ్న అంది. స్టూపిడ్లు అడిగాను, క్షమించండి. అయినా మీకు కళ్ళు లేవని ఎవరన్నారు? పొగుడుతున్నాననుకోకండి. ఇంత అందమైన కళ్ళు ఇంతవరకు నేనెక్కడా చూడలేదు. నిజం చెప్తున్నాను సుమండి. మీరేం మాట మార్చనక్కర్లేదు, మీ ప్రశ్నకు జవాబు చెబుతాను. సంధ్యా సౌందర్యాన్ని కళ్ళున్నవాళ్లే కాదు, కళ్ళు లేనివాళ్లు కూడా దర్శించగలరు. మీరు కళ్లతో దర్శించిన సౌందర్యాన్ని నేను మనసుతో దర్శిస్తాను. కావలిస్తే మీరు కళ్ళు మూసుకోండి. సౌందర్యాన్ని కళ్లతోనే చూడక్కర్లేదని మీకే తెలుస్తుంది. మీకు కోపగించుకోవడమే కాదు, అందంగా మాట్లాడడం కూడా బాగా చేతనవుతుందే. మీ పేరు తెలుసుకోవచ్చా? నయనతార. నయనతార, beautiful name. ఇంతకీ మీరెవరికి నయనతార? మా పూర్ణ మేడంకు. మా అమ్మా నాన్న ఎవరో కూడా నాకు తెలియదు. అనాథ శరణాలయంలో పెరిగాను. పూర్ణ మేడం ఆ పేరు నాకు పెట్టింది. మీ పూర్ణ మేడంకు మీరు నయనతార కావడం సంగతేమో గాని మీ నయనాలు మాత్రం నిజంగా తారల్లాగే ఉన్నాయి. అవును, తారలే. తారలు కూడా చూడలేవుగా, నవ్వేసింది. అంత మాటనకండి, చూడలేకపోయినా తారలు లోకానికే వెలుగునిస్తాయి. పోన్లేండి, ఆ టాపిక్ ఇంక మర్చిపోదాం. ఇంతకీ మీ పేరు మాత్రం చెప్పనేలేదు. యశ్వంత్. యశ్వంత్ నా పేరు. ఏం చేస్తుంటారు? చదువు పూర్తయిపోయింది. ఇక మీద ఏం చెయ్యాలా అని ఆలోచిస్తుంటాను. ఓహో, అందంగా నవ్వింది. మీరేమీ అనుకోకపోతే ఓ మాట అడగాలనుంది అన్నాడు యశ్వంత్. అడగండి. కళ్ళుండి స్పష్టంగా అంతా చూడగలుగుండి నేను చూడలేకపోయిన విషయాన్ని మీరెలా గమనించగలిగారు? సమయానికి వెళ్ళి ఆ పాపను మీరెలా కాపాడగలిగారు? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. టైమింగ్ అంది నయనతార. అంటే నాలాంటి గుడ్డివాళ్లు టైమింగ్ మీద ఎంతగా ఆధారపడతారో చెబితే బహుశా మీకు ఆశ్చర్యం కలుగుతుందనుకుంటాను. ఆ పాప కాళ్లకు మ్యూజికల్ షూస్ తొడుక్కుంది. మీరు గమనించారా? ఆ శబ్దాన్ని బట్టి ఆ పాప ఏ దిక్కుకు పరిగెడుతుందో, ఎంతసేపట్లో రోడ్డు మీదకి చేరుకుంటుందో అంచనా వేయగలిగాను. అలాగే ఇంజన్ శబ్దాన్ని బట్టి ఆ కారు ఎంత వేగంగా వస్తుందో, ఎంతసేపట్లో ఆ పాపను చేరుకుంటుందో గ్రహించగలిగాను. ఈ లోపలే ఆ పాపను వెనక్కి లాగేయడానికి ప్రయత్నించాను. అదృష్టవశాత్తు నా ప్రయత్నం ఫలించింది చెప్పిందామె. మార్వలెస్. కానీ ఒక విషయం గుర్తించారా? ఏంటది? ఆ పాపను రక్షించడంలో మీ ప్రాణాలు ప్రమాదానికి గురై ఉండేవి. తెలుసు, తెలిసే చేశాను. అతను కొద్ది క్షణాలు ఆమెకేసే చూస్తుండిపోయాడు.
మీరు సంతకం పెట్టగలరనుకుంటాను అడిగాడు. ఆమె మొహంలో కొద్దిగా ఆశ్చర్యం కనిపించింది. 1,00,000 సంతకాలు పెట్టగలను, ఎందుకో చెప్పండి. అతను జేబులోంచి ఓ ఆటోగ్రాఫ్ పుస్తకం బయటికి తీశాడు. మీ ఆటోగ్రాఫ్ కావాలి. ఆటోగ్రాఫా? ఆటోగ్రాఫ్లు ఇవ్వడానికి నేనేమీ గొప్పదాని కానే, కనీసం మీ ఫ్రెండ్ను కూడా కాను అంది. అలా అనకండి, మీ వ్యక్తిత్వం నాకు చాలా నచ్చింది. మీరు అపురూపమైన వ్యక్తి నయనతార గారు. అంతేకాదు, ఈ క్షణం నుంచి మీరు నా ఫ్రెండ్ కూడా. Autograph please. ఆమె మాట్లాడకుండా అతని చేతిలోంచి ఆటోగ్రాఫ్ పుస్తకం తీసుకుంది. ఆటోగ్రాఫ్ పెట్టబోతూ ఆ పుస్తకాన్ని ఒకసారి తడిమింది. ఇందులో నాదే మొదటి ఆటోగ్రాఫ్లా ఉందే అడిగింది. అరే, ఆ సంగతి మీకెలా తెలిసింది? భలేవారే, మీరు నాకు తీసిచ్చింది మొదటి పేజీ, దాన్ని బట్టి చెప్పాను. అతను నవ్వేశాడు. మీరు జీనియస్ నయనతార గారు. అవును, ఈ పుస్తకంలో మీదే మొదటి ఆటోగ్రాఫ్, చివరి ఆటోగ్రాఫ్ కూడా మీదే. మీకు తెలుసో లేదో నాకు ఆటోగ్రాఫ్ కలెక్ట్ చేసే అలవాటు లేదు. అదేంటి? ఈ ఆటోగ్రాఫ్ పుస్తకం నా హృదయం లాంటిది. ఇందులో ఒకే ఒక్క వ్యక్తికి సంతకం పెట్టే అవకాశం ఉంది. మాటలతో మీరు బాగా పల్టీ కొట్టించగలరు. లేదు నయనతార గారు, నిజం చెప్తున్నాను. మీలాంటి అపురూపమైన వ్యక్తిని నేను ఇంతవరకు చూడలేదు. ఇప్పుడు చూస్తున్నారా? అవును, మిమ్మల్ని చూస్తూనే ఎందుకనో ఈ పుస్తకంలో ఆటోగ్రాఫ్ పెట్టగల వ్యక్తి మీరేననిపించింది. ఐసీ, అయితే ఈ ఆటోగ్రాఫ్ పుస్తకం తీసుకోండి. సంతకం పెట్టకుండానే ఆ పుస్తకాన్ని తిరిగి ఇచ్చేసిందామె. ఇదేంటి, ఆటోగ్రాఫ్ ఇవ్వరా అడిగాడతను. ఇవ్వదలుచుకోలేదు. అదేం, ఆ ఆటోగ్రాఫ్ పుస్తకం మీ హృదయమంత గొప్పదైనప్పుడు అందులో సంతకం పెట్టి చెడగొట్టడం నాకిష్టం లేదు. ఆటోగ్రాఫ్ కోసం మరొకరిని వెతుక్కోండి. నయనతార గారు వెనక నుంచి పిలిచాడతను. నయనతార వినిపించుకోలేదు. నేరుగా ముందుకు వెళ్ళిపోయింది. ఆమె వెళుతున్న వైపే చూస్తూ కూర్చుండిపోయాడతను. నయనతార అక్కడి నుంచి తిన్నగా శరణాలయానికి వెళ్ళింది. ఆ రోజు శరణాలయం వార్షికోత్సవం. ఆమె వెళ్లేసరికి పూర్ణ మేడం ఆమె కోసం ఆతృతగా ఎదురు చూస్తోంది. నైనా, ప్రోగ్రాం ప్రారంభం కాబోతుంటే నువ్వెక్కడికి వెళ్ళావు? ఈరోజు ప్రోగ్రాంలో నీ పాట కూడా ఉందని మర్చిపోయావా? నిష్ఠూరంగా అడిగిందావిడ. నయనతార చిన్నగా నవ్వింది. లేదు మేడం, మర్చిపోలేదు. నిజానికి పాట గురించే నేను బయటికి వెళ్ళాను. ట్యాంక్ బండ్ మీద చల్లగాలిలో ప్రశాంతంగా కూర్చుని ఆ పాట మరోసారి మననం చేసుకుంటున్నాను చెప్పింది. చల్లగాలిలో కూర్చున్నావా? గొంతు చెడిపోతే? మందలించింది పూర్ణ మేడం. మీకు ఆ భయం అక్కర్లేదు. ప్రోగ్రాం సక్సెస్ చేసే పూచీ నాది. సరే సరే, చిదానందం గారు ఏ క్షణంలో నేను రావచ్చు, అవతల బోల్డు పనులున్నాయి అంటూ హడావిడిగా అవతలకి వెళ్ళిపోయింది ఆవిడ. నయనతార తనలో తనే చిన్నగా నవ్వుకుంది. పూర్ణ మేడం స్థానంలో మరొక మేడం ఉండుంటే ఇలా చెప్పకుండా బయటికి వెళ్ళేందుకు చాలా గొడవ చేసి ఉండేది. కానీ పూర్ణ మేడం అలా ఎన్నటికీ చేయదు. నయనతార మనసు పూర్ణ మేడం పట్ల కృతజ్ఞతతో నిండిపోయింది.
ఆమె అలా నిలబడి ఉండగానే పూర్ణ మేడం మళ్లీ హడావిడిగా వచ్చింది. ఇదేంటి ఇంకెక్కడ నిలబడున్నావు? వెళ్ళు వెళ్ళు, వెళ్ళి ప్రోగ్రాంకు రెడీగా. ఆమెను తొందర పెడుతూ ఎంత హడావిడిగా వచ్చిందో అంత హడావిడిగానూ వెళ్ళిపోయింది. నయనతార తన గదిలోకి వెళ్ళింది. వసంత, లోపలున్నావా? లోపలికి వెళుతూనే ప్రశ్నించింది. వసంత ఆమెతో పాటు ఆ గదిలో ఉంటుంది. నయనతారలా ఆమె కూడా వికలాంగురాలే. అయితే నయనతార అంధురాలైతే వసంతకు పోలియో మూలంగా కాళ్లు లేకుండా పోయాయి. చేతికర్రల సాయంతో అతి కష్టం మీద నడవగలుగుతుందామె. నయనతార ఆ గదిలో ప్రవేశించే సమయానికి వసంత అక్కడే మంచం మీద బోర్లా పడుకుంది. నయనతార పిలుపుకు ఆమె సమాధానం చెప్పలేదు. వసంత, గదిలో లేవా? నేరుగా మంచం దగ్గరికి వెళ్ళి మంచం మీద చేతులతో తడుము తడిగింది. ఆమె చేతులకు వసంత భుజాలు తగిలాయి. వసంత, ఏంటిలా పడుకున్నావు? ఆమె తన పిలుపుకు సమాధానం చెప్పకపోవడంతో కొంచెం ఆందోళన గడిగింది నయనతార. వసంత వెంటనే ఏడుస్తూ నయనతారను చుట్టేసుకుంది. నైనా అంది వెక్కుతూ. ఏమైంది వసంత? మరింత ఆందోళన గడిగింది నయనతార. వసంత కొద్ది క్షణాలు ఏమీ మాట్లాడకుండా అలా ఏడుస్తూనే ఉండిపోయింది. చెప్పు వసంత, ఏమైంది? ఆమె తల నిమురుతూ అనునయంగా ప్రశ్నించింది నయనతార. నైనా, ఆ ముద్దు. ముద్దు? ఆ పేరు వింటూనే నయనతార మొహం కఠినంగా మారిపోయింది. ముద్దు ఏం చేశాడు చెప్పు వసంత, నిన్ను అల్లరి పట్టించాడా? అల్లరి పట్టించి ఊరుకునుంటే భరించేదాన్ని, కాని వాడు. వెక్కిళ్ల మధ్య ఆగిపోయింది వసంత. ఏం చేశాడు చెప్పు వసంత, ఏం చేశాడు? వసంత అలా వెక్కుతూనే చెప్పనారంభించింది. ఆ రోజు మిగతా వాళ్లతో పాటు వసంత కూడా శరణాలయం వార్షికోత్సవానికి ప్రోగ్రాం అరేంజ్ చేయడంలో ఉత్సాహంగా పాల్గొంది. పూర్ణ మేడం ఆమెకు డయాస్ అలంకరించే పని అప్పచెప్పింది. చేతికర్రల సాయంతో నడుస్తూనే ఆ పని చకచకా పూర్తి చేసింది వసంత. ఆ తర్వాత ప్రోగ్రాంకు తయారవడానికి గదిలోకి వెళ్లి పెట్టి తెరిచింది. సూట్ కేసు తెరిచిన వెంటనే అందులో కనిపించిన దృశ్యానికి ఆమె మొహం అసహ్యంతో వంకర్లు తిరిగిపోయింది. పెట్టె తెరుస్తూనే దుస్తులన్నింటిపైన ఒక చెత్త పుస్తకం ఒకటి కనిపించింది ఆమెకు. తళతళ్లాడే ఆర్టు పేపర్ మీద అత్యంత అసహ్యకరమైన ఫోటోలు ముద్రించిన ఫారెన్ పుస్తకం అది. ఆ పుస్తకం అట్ట మీద కనిపించిన బొమ్మకే ఆమెకు కడుపులో దేవినట్లు ఒళ్లంతా ఒక్కసారిగా తేళ్లు జెర్రులు పాకినట్టు కనిపించింది. ఏదో మండ్రగప్పను పట్టుకున్నట్టుగా ఆ పుస్తకాన్ని తీసి గదిలో ఓ మూలకు విసిరికొట్టింది. అసహ్యంతో, క్రోధంతో, అవమానంతో ఆమె శరీరం కంపించిపోయింది. తన పెట్టెలో ఆ పుస్తకం ఎవరు తెచ్చిపెట్టుంటారో ఆమెకు బాగా తెలుసు. ముద్దు శరణాలయాన్ని నడిపే చిదానందం గారి కొడుకు కాబట్టి అచ్చోసిన ఆంబోతులా శరణాలయంలోకి దూరి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తుంటాడు. ఇక్కడుంటున్న అమ్మాయిల్ని అల్లరి పెట్టడం, గోల చేయడం, వెకిలి చేష్టలతో అసహ్యంగా ప్రవర్తించడం అతని హాబీ. ఎప్పుడు పడితే అప్పుడు అడ్డు ఆపు లేకుండా శరణాలయంలోకి వచ్చేస్తాడు. ఆ తర్వాత అతని వెకిలి చేష్టల్ని ఆపగలడం ఎవరి తరమూ కాదు.
శరణాలయంలోని అమ్మాయిలందరూ అతని మీద పూర్ణ మేడంతో చాలాసార్లు కంప్లైంట్ చేశారు. రోజు రోజుకి అతని ఆగడాలు మితిమీరిపోతున్నాయని కన్నీళ్లతో మొరపెట్టుకున్నారు. పాపం పూర్ణ మేడం మాత్రం ఏం చేయగలడు? ఆమె నిస్సహాయురాలు. ముద్దు సాగిస్తున్న అసహ్యకరమైన పనుల్ని చిదానందం దృష్టికి చాలాసార్లు తెచ్చింది. వెధవ అలా చేశాడా, నేను మందలిస్తాలే అంటాడు చిదానందం. అంటాడే గాని ఎలాంటి చర్య తీసుకోడు. ముద్దు మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి తను సాక్షాత్తు చిదానందం గారి అబ్బాయి అయిపోయాడాయే. పూర్ణ మేడం అంతకంటే మరేమీ చేయలేక సాధ్యమైనంతవరకు అతన్ని పట్టించుకోవద్దని ఆ అమ్మాయిలకు సలహా ఇచ్చింది. అప్పట్నుంచి అతని ఆగడాలను అలాగే భరిస్తూ వస్తున్నారు వాళ్ళు. భరించకపోతే ఆ వికలాంగులు ఎక్కడికి వెళ్ళగలరు? ఆ చెత్త పుస్తకాన్ని తన పెట్టెలో చూసినందువలన కలిగిన క్రోధాన్ని అదుపులో పెట్టుకుంటూ కొద్ది క్షణాలు అలాగే నిలబడిపోయింది. ఆ ప్రయత్నంలో అకస్మాత్తుగా కన్నీళ్లు పొంగుకొచ్చాయి ఆమెకు. ఏం, ఆ పుస్తకం అంత బాగలేదా, విసిరికొట్టేశావు అన్న మాటలు వినిపిస్తూనే అదిరిపడి ఆ వైపు చూసింది. ఎదురుగా ముద్దుని చూస్తూనే ఆమె పై ప్రాణాలు పైనే ఎగిరిపోయాయి. అంతవరకు ఆ గదిలోనే ఉన్నాడతను. వసంత లోనికొస్తుండగా చప్పున తలుపు చాటున దాక్కున్నాడు. గదిలోకొచ్చిన వసంత అతన్ని గమనించలేదు. ఇప్పుడు హఠాత్తుగా తలుపు చాటు నుంచి బయటకొచ్చాడు. నువ్వా? అతన్ని చూసి మొహం పాలిపోతుండగా కంగారుగా అంది. హఠాత్తుగా తన గదిలో అతనలా ప్రత్యక్షమైపోవడంతో ఆమెకు వెన్నులోంచి చలి పుట్టుకొచ్చినట్టయి ఆపాదమస్తకం గజగజ వణికిపోయింది. భయపడకు, ఇక్కడెవరూ లేరు ముందుకొస్తూ అన్నాడతను. ఆగు, ముందుకు రావద్దు. కర్రల సాయంతో అప్రయత్నంగా వెనక్కి జరుగుతూ అందామె. భయం వల్ల ఆమె ఒళ్లంతా చెమటతో తడిసి ముద్దయిపోతుంది. ముద్దు వెకిలిగా నవ్వాడు. ఆ పుస్తకం నిండా భలే బొమ్మలుంటాయి, చూస్తే మజాగా ఉంటుంది. నీకు తెలీదుగా, అందుకే పాపం విసిరేశావు అంటూ మరో అడుగు ముందుకేశాడు. వద్దు, రావద్దు హీనస్వరంతో అంది వసంత. కుంటిదానివైనా నీ ఫేస్ నాకు నచ్చింది, నీ షేపు నాకు నచ్చింది, రా మజా చేసుకుందాం. ఎవరూ రార్లే, అందరూ బయట ప్రోగ్రాం సెటప్ చేయడంలో ఉన్నారు, మనం లోపల ప్రోగ్రాం సెటప్ చేసుకుందాం అన్నాడు ముద్దు. రావద్దు, దగ్గరకొచ్చావా అరుస్తాను. ముద్దు పకపకా నవ్వాడు. నువ్వరిచినా ఎవరూ రారు, ఊరికి ఎందుకు బెట్టు చేస్తావు, రా అంటూ ఆమెను పట్టుకోబోయాడు. వసంత ఓ చేతికర్ర పైకెత్తి అతన్ని కొట్టబోయింది. అయితే అలా చేయడంలో బ్యాలెన్స్ తప్పి కుప్పలా నేల మీద కూలిపోయింది. కుంటిదానివి, నీకెంత బెట్టే అంటూ ముద్దు డేగలా ఆమె మీదకొచ్చేశాడు. వసంత కెవ్వున కేకేసింది. కాని ఆమె కేక బయటనున్న వారెవరికీ వినిపించలేదు. కాళ్లల్లో ముందే శక్తి లేదు. చేతులతోనే బలహీనంగా అతన్ని అవతలకి తోసేయడానికి విఫల ప్రయత్నం చేస్తోంది.
ఆమె ఎదురు తిరిగిన కొద్దీ ముద్దు రెచ్చిపోయాడు. మొహం ముందుకొంచి ఆమెను గట్టిగా ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. వసంత చేతిగోళ్లు అతని చెంపల్లో దిగబడుతున్నాయి. అయిపోయింది. తన చేతుల్లో శక్తి పూర్తిగా హరించుకుపోయింది. ముద్దు ఇక తనను నాశనం చేసి తీరతాడు. వసంత హిస్టీరిక్గా ఏడుస్తోంది. 2 నిమిషాలు ఆలస్యం జరుగుంటే ముద్దు అంత పని చేసుండేవాడు. అయితే అంతలోనే బయట్నుంచి పూర్ణ మేడం గొంతు వినిపించింది. వసంత! ఆ గొంతు వింటూనే ముద్దు చటుక్కున దూరం జరిగిపోయాడు. ఛ ముసల్ది, ఇప్పుడే తగలడాలా అంటూ అతను వసంతకేసి బెదిరిస్తున్న వాళ్లా చూశాడు. చూడు, ఇక్కడ జరిగిన సంగతి ఆ ముసల్దానికి చెప్పావో నిన్నేం చేస్తానో చూడు అంటూ పరుగెత్తుకెళ్లి తలుపు చాటున నిలబడ్డాడు. సరిగ్గా అదే సమయంలో పూర్ణ మేడం ఆ గదిలో అడుగుపెట్టింది. ఆమె గదిలోకి ప్రవేశిస్తూనే ముద్దు ఆమె తనని గమనించకుండా చల్లగా ఆ గదిలోంచి బయటకు జారుకున్నాడు. పూర్ణ మేడం అతన్ని గమనించనేలేదు. వసంత, ఏమైంది తల్లి? ఏం లేదు మేడం, కర్ర జారింది. కన్నీళ్లు దాచుకోవడానికి విఫల ప్రయత్నం చేస్తూ నెమ్మదిగా లేచి కూర్చుంది వసంత. పూర్ణ మేడం ఆమెను ఆందోళనగా చూసింది. దెబ్బ తగలేదుగా తల్లి? లేదు మేడం. నా తల్లి రామ్మా అంటూ పూర్ణ మేడం ఆమెను మంచం దగ్గరకు తీసుకువెళ్లి పడుకోబెట్టింది. నయనతార ఎక్కడికెళ్ళింది తల్లి? అడిగింది పూర్ణ మేడం. ఎక్కడికెళ్ళిందో తనకు తెలీదన్నట్లు తల అడ్డంగా ఊపింది వసంత. సరే, నయనతార వచ్చేంతవరకు నువ్వు విశ్రాంతి తీసుకో అంటుండగానే బయట నుంచి మేడం ఏర్పాట్లు పూర్తయ్యాయి అనే పిలుపు వినిపించింది. ఆ వస్తున్నా అంటూ వసంతకేసి చూసింది పూర్ణ మేడం. నువ్వు పడుకో తల్లి, నేనిప్పుడే వస్తాను అంటూ బయటికెళ్ళిపోయింది. అయితే బయట హడావిడిగా ఊపిరి సలపని పనిలో పడిపోవడంతో ఆవిడ వసంత సంగతి మరిచిపోయింది. పూర్ణ మేడం బయటికెళుతూనే వసంత అంతవరకు బలవంతంగా బిగబెట్టుకున్న ఏడుపు ఒక్కసారిగా పొంగొచ్చింది. దిండులో మొహం దాచుకుని ఏడుస్తూ నయనతారొచ్చేంతవరకు ఆమె అలాగే పడుకుండిపోయింది. వసంత చెప్పిందంతా వింటూనే నయనతారకు రక్తం కొతకొత ఉడికిపోనారంభించింది. రాస్కెల్, వాడి సంగతి నేను చూస్తాను అంటూ విసురుగా బయటికి వెళ్లబోయింది. వసంత చప్పున ఆమె చేయి పట్టుకుంది. ఎక్కడికి? పూర్ణ మేడంతో ఆ రాస్కెల్ సంగతంతా చెప్పేస్తాను. వసంత కంగారుగా చూసింది. వద్దునైనా, నేను అలరైపోతాను భయంగా అంది. నీకు తెలీదు వసంత, నీలాంటి వాళ్లంతా ఊరుకోబట్టే మగజాతి ఆడవాళ్ల మీద ఇన్ని అత్యాచారాలు సాగించగలుగుతోంది. ఈ విషయం పూర్ణ మేడంతో చెప్పి తీరాలి అంటోంది నయనతార. సరిగ్గా అప్పుడే మరో ఇద్దరు ఆడపిల్లలు ఆ గదిలో అడుగు పెట్టారు. వాళ్ళిద్దరూ వసంతలా వికలాంగులే. ఏం చేస్తున్నావునైనా అంటూ ఎదురుగా వసంత ఏడుస్తుండడం చూసి గుమ్మంలోనే ఆగిపోయారు. ఏంటి, ఏం జరిగింది? కంగారుగా అడిగిందో అమ్మాయి. నయనతార గబగబా ఏం జరిగిందో వాళ్లకు చెప్పింది. వాళ్ళిద్దరి మొహాలు కూడా క్రోధంతో ఎర్రబడ్డాయి. ఈరోజు వసంత మీద అత్యాచారం చేయబోయాడు. రేపు మనలో ఎవరి మీదనైనా వాడు అత్యాచారం తలపెట్టచ్చు. వాడికి తగిన బుద్ధి చెప్పాల్సిందే అందో అమ్మాయి. కాని ఎలా? రెండో అమ్మాయి అడిగింది.
పూర్ణ మేడంతో వాడి సంగతి చెప్పేద్దాం అంది నయనతార. కానీ అందువల్ల ప్రయోజనమేమిటి? పూర్ణ మేడం మాత్రం ఏం చేయగలదు? వాడు చిదానందం కొడుకు. నయనతార ఆలోచనలో పడింది. అవును, మీరు చెప్పింది నిజమే. వాడికి మనమే బుద్ధి చెప్పాలి. జీవితంలో మరిచిపోలేని విధంగా గుణపాఠం నేర్పించాలి అంది. ఎలా? నాకు ఐడియా తట్టింది, చెప్తాను వినండి అంటూ నయనతార వాళ్లకు గబగబా ఏదో చెప్పసాగింది. ఆమె చెప్పిన ప్లాన్ విన్నాక ఆ అమ్మాయిలిద్దరి మొహాలు వికసించాయి. కానీ అలా చేయడం వల్ల గొడవవుతాయేమో భయంగా అంది వసంత. అలా అనుకుని ఊరుకుంటే ముద్దు మనల్ని శరణాలయంలో ప్రశాంతంగా ఉండనివ్వడు. వాడికి బుద్ధి రావాలంటే మనం ఈ ప్లాన్ ప్రకారమే చెయ్యాలి. నలుగురిలో వాడి కొండ బద్దలు కొట్టాలి పిడికిళ్లు బిగిస్తూ అంది నయనతార. ఆ మాట అంటుండగా ఆమె మొహం దివిటీలా ఎర్రగా ప్రకాశిస్తోంది. ఆ రోజు ఆమె తీసుకున్న ఆ నిర్ణయం ఆమె భవిష్యత్తు రూపురేఖలు లేకుండా మార్చేబోతోంది.